Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అందాల నటి శ్రీదేవి గురించి తెలుసుకుందామండి. ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల అరవై మూడులో జన్మించారు. ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో మరణించారు. భారతీయ సినీ నటి. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో వందలాది సినిమాల్లో కథానాయికగా నటించారు. అందము, అభినయము, నటన మున్నగు వాటిలో శ్రీదేవి అగ్రశ్రేణి కథానాయికగా గుర్తింపు సంపాదించారు. ఈమె తమిళనాడులోని శివకాశిలో జన్మించారు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున దుబాయ్లో తాను బస చేసిన హోటల్ గదిలో స్నానపు తొట్టెలో ప్రమాదవశాత్తు మునిగి మరణించారు. శ్రీదేవి గారి తండ్రి పేరు అయ్యప్పన్, లాయర్. తల్లి పేరు రాజేశ్వరి. తను నటిగా కొన్ని సినిమాల్లో నటించారు. శ్రీదేవికి శ్రీలత అను ఒక సోదరి, సతీష్ అను ఒక సోదరుడు ఉన్నారు. ఆమె లంహే అను చిత్ర నిర్మాణంలో ఉండగా తండ్రి గారు, జుదాయి అనే చిత్ర నిర్మాణంలో ఉండగా తల్లిగారు మరణించారు. హిందూ సాంప్రదాయం ప్రకారం కుమారుడు తల్లి చితికి నిప్పు అంటించాలి. కానీ శ్రీదేవి కూతురు అయినప్పటికీ తన తల్లి అంత్యక్రియలకు తానే చితికి నిప్పు అంటించారు. కొన్ని కథనాలు శ్రీదేవి కొంతకాలం హిందీ కథానాయకుడు మిథున్ చక్రవర్తితో కలిసి ఉన్నదని, వారిద్దరూ రహస్యంగా వివాహం చేసుకున్నారని, అతను తన మొదటి భార్య అయిన గీతాబాలికి విడాకులు ఇవ్వని కారణంగా అతనికి దూరమైందని చెబుతారు. ఇది ఎంతవరకు నిజం అనే దానికి తగిన ఆధారాలు మాత్రం లేవు. తర్వాతి కాలంలో ఆమె హిందీ సినీ నిర్మాత, ఆమెతో కలిసి ఎన్నో సినిమాల్లో నటించిన హీరో అనిల్ కపూర్ సోదరుడు అయిన బోనీ కపూర్ను పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ రెండున వివాహం చేసుకున్నారు. వారిరువురికి జాన్వీ, ఖుషి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వీరిద్దరు కూడా సినీ రంగంలోకి నటులుగా రంగప్రవేశం చేశారు. శ్రీదేవి బాలనటిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి తొంభై ఏడు దాకా ముప్పై సంవత్సరాల పాటు సినీ రంగంలో నటించారు. తర్వాత వివాహం తర్వాత ఆవిడ సినీ రంగానికి కొంత విరామం ఇచ్చారు. తర్వాత పిల్లలు పెద్ద అయిన తర్వాత రెండు వేల పన్నెండు నుంచి సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున దుబాయ్లో తాను బస చేసిన హోటల్ గది బాత్టబ్లో ప్రమాదవశాత్తు మునిగి శ్రీదేవి మరణించారు. ఈమె మరణవార్త విని ఆసేతు హిమాచలం దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈమెను కడసారి చూడటం కోసం దక్షిణాది నుండి ఎందరో సినీ ప్రముఖులు, అభిమానులు, బంధువులు ముంబైకి తరలివచ్చారు. అశేషమైన అభిమాన జనసందోహం వెంట నడువగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ముంబైలో ఆమె అంతిమయాత్ర చిరస్మరణీయంగా జరిగింది. చిత్రసీమలో మూడు దశాబ్దాల పాటు అగ్ర కథానాయికగా కొనసాగి అప్సరసను తలపించే అందం, అంతకు మించిన అభినయంతో భారతీయుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన శ్రీదేవి అంత్యక్రియలు మహారాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో జరగడంతో ఆమె ఘనతకు తగిన వీడ్కోలు లభించినట్లయింది.
భారతీయ సినిమా యొక్క మొదటి మహిళా సూపర్ స్టార్గా పేర్కొనబడ్డారు. జాతీయ చలనచిత్ర పురస్కారం, ఐదు ఫిల్మ్ఫేర్ అవార్డులు, రెండు Tamil Nadu state film awards, Filmfare lifetime achievement award, Kerala state film awards మరియు నంది అవార్డు అందుకున్నారు. శ్రీదేవి కెరీర్లో యాభై సంవత్సరాలకు పైగా విస్తృతమైన కళా ప్రక్రియలో విస్తరించారు. ఆమె తన నిరాడంబరమైన మరియు అంతర్ముఖమైన ఆఫ్ స్క్రీన్ వ్యక్తిత్వానికి ప్రసిద్ధి చెందారు. అయితే చురుకైన మరియు బహిరంగంగా మాట్లాడే వ్యక్తిత్వం తరచుగా దృఢ సంకల్పం గల స్త్రీలను కనిపిస్తారు. రెండు వేల పదమూడులో శ్రీదేవి దేశం యొక్క నాలుగవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీతో సత్కరించారు. సిఎన్ఎన్ ఐబిఎన్ ద్వారా రెండు వేల పదమూడులో భారతీయ సినిమా శతాబ్ది ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన జాతీయ పోల్లో శ్రీదేవి వంద సంవత్సరాల్లో భారతదేశపు గొప్ప నటిగా ఎన్నిక కాబడ్డారు. శ్రీదేవి తన నాలుగేళ్ల వయస్సులో పంతొమ్మిది వందల అరవై ఏడులో తమిళ చిత్రం కందన్ కరుణైలో చిన్నతనంలో అరంగేట్రం చేశారు మరియు ఎంఏ తిరుముగం యొక్క పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ పౌరాణిక తమిళ చిత్రం తునైవన్లో చిత్రంలో ప్రధాన పాత్రలో పోషించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో పదమూడు సంవత్సరాల వయసులో తమిళ చిత్రం మూండ్రు ముడిచ్చులో ఆమె తెరపై మొదటి హీరోయిన్ పాత్ర చేశారు. పదహారు వయత్తిలై, సిగప్పు రోజాకల్, పదహారేళ్ల వయస్సు, పరమయన్ నిరం శివప్పు, మీండుం కోకిల అంటే వసంత కోకిల, పదహారేళ్ల వయస్సు మొదలగు చిత్రాల ద్వారా ఆవిడ దక్షిణ భారత సినీ ప్రముఖ మహిళా తారగా స్థిరపడ్డారు. ప్రేమాభిషేకం, వాగ్మే మాయం, మూండ్రు పిరై, ఆఖరి పోరాటం, జగదేక వీరుడు అతిలోక సుందరి మరియు క్షణం క్షణం ఆమె నటించిన చిత్రాల్లో ప్రముఖమైనవి. హిందీ చలనచిత్రంలో శ్రీదేవి నటించిన మొదటి హీరోయిన్ చిత్రం సోల్వా సావన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది మరియు ఆమె యాక్షన్ చిత్రం హిమ్మత్ వాలాలో విస్తృత గుర్తింపు లభించింది. Mawaali, Justice Chaudhary, Tohfa, Maqsad, Masterji, Karma, Mister India వంటి అనేక విజయాలతో ఆమె ప్రముఖ హిందీ చలనచిత్ర నటిగా అవతరించారు. వక్త్ కి ఆవాజ్ మరియు చాందిని, సద్మా, నగీనా, చాల్బాజ్, లమ్హే, ఖుదాగవా, గుమ్రా, లాడ్లా మరియు జుదాయి చిత్రాల్లో ఆమె నటనకు ప్రశంసలు అందుకున్నారు. కొంత విరామం తర్వాత ఆమె టెలివిజన్ సిట్కామ్ మాలిని అయ్యర్ రెండు వేల నాలుగు నుంచి ఐదులో టైటిల్ రోల్ పోషించారు. Sridevi comedy drama English Vinglish ఇది రెండు వేల పన్నెండులో చలనచిత్ర నటనకు తిరిగి వచ్చారు మరియు క్రైమ్ థ్రిల్లర్ మామ్ రెండు వేల పదిహేడులో ఆమె మూడు వందల మరియు చివరి సినిమా పాత్రను పోషించారు. మొత్తం మూడు వందల సినిమాల్లో నటించారు. ఆమె రెండు ప్రదర్శనలకు ప్రశంసలు పొందింది మరియు రెండో దానికి మరణానంతరం ఉత్తమ నటిగా జాతీయ చలనచిత్ర అవార్డు లభించింది.
ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో దుబాయ్లో జుమేరా ఎమిరేట్స్ టవర్ హోటల్లోని ఆమె అతిథి గదిలో ఆమె చనిపోయి కనిపించారు. దీనిని కారణం ప్రమాదవశాత్తు మునిగిపోయిందని పేర్కొన్నారు. ఆమె మరణ వార్త భారతీయ, అంతర్జాతీయ మీడియాలో ప్రముఖంగా కనిపించింది. ఆమె సినీ నిర్మాత బోనీ కపూర్ను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. వీరిద్దరూ నటీమణులు జాన్వీ మరియు ఖుషీ కపూర్. శ్రీదేవి ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల అరవై మూడున భారతదేశంలోని ప్రస్తుత తమిళనాడులోని శివకాశి సమీపంలోని మీనంపాటి గ్రామంలో అయ్యంగార్ అయ్యప్పన్కి జన్మించారు. ఆమె తండ్రి తమిళనాడులోని శివకాశికి చెందిన న్యాయవాది కాగా తల్లి ఆంధ్రప్రదేశ్ తిరుపతికి చెందినవారు. శ్రీదేవి మాతృభాష తెలుగు మరియు తమిళంలో నిష్ణాతులు. ఆమెకు ఒక సోదరి మరియు ఇద్దరు సవతి సోదరులు ఉన్నారు. శ్రీదేవి పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలైన మా నాన్న నిర్దోషి చిత్రంలో చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు చిత్రసీమలోకి అడుగుపెట్టారు. మలయాళంలో పూంపట్టలో బేబీ శ్రీదేవి నటనకు ఆమెకు ఉత్తమ బాలనటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర పురస్కారం లభించింది. తమిళంలో కందన్ కరుణైలో నాలుగేళ్ల వయసులో బాలనటిగా తన కెరీర్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో రాణి మేరా నామ్లో శ్రీదేవి బాలీవుడ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా ప్రవేశించారు. ఆమె జూలీ చిత్రంలో కూడా కనిపించారు. ఇందులో ఆమె కథానాయిక అయిన లక్ష్మికి చెల్లెలుగా నటించారు. తిరుమాంగళ్యం, కందన్ కరుణై మరియు ఆది పరాశక్తి చిత్రాల్లో జయలలితతో కలిసి శ్రీదేవి నటించారు. తెలుగులో శ్రీదేవి హీరోయిన్గా పదహారేళ్ల వయసు, కొండవీటి సింహం, వేటగాడు, సర్దార్ పాపారాయుడు మరియు బొబ్బిలిపులి ఉన్నాయి. ఎన్టీఆర్తో చేశారు. అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి ప్రేమాభిషేకం, బంగారు కానుక, ప్రేమ కానుక వంటి చిత్రాల్లో, కృష్ణ గారితో కలిసి కలవారి సంసారం, అడవి సింహాలు, ఘరానా దొంగ, కిరాయి కోటిగాడు, పచ్చని కాపురం మరియు రామ రాబర్ట్ రహీం వంటి చిత్రాల్లో నటించారు. ఆమె జగదేక వీరుడు అతిలోక సుందరి, ఎస్పి పరశురాం చిత్రాల్లో చిరంజీవితో కలిసి నటించారు. నాగార్జునతో కలిసి ఆఖరి పోరాటం మరియు గోవిందా గోవిందాలో నటించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన క్షణం క్షణంలో ఆమె నటనకు గాను ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డు మరియు నంది అవార్డును అందుకున్నారు. శ్రీదేవి మొత్తం తొంభై ఐదు తెలుగు భాషా చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తమిళ సినిమా రీమేక్ అయిన పదహారేళ్ల వయసు చిత్రంలో నటించారు. ఆమె తదుపరి ముఖ్యమైన చిత్రాల్లో భారతీరాజా యొక్క శివక్కు రోజక్కల్, ఎస్పి ముత్తురామన్ ప్రియా, కార్తీక దీపం, జానీ, వరమిన్ నిరం శివప్పు మరియు ఆకలి రాజాలు ఉన్నాయి. ఆమె ఎన్టీ రామారావుతో కలిసి వేటగాడు, సర్దార్ పాపరాయుడు, బొబ్బిలి పులి, జస్టిస్ చౌదరి మరియు ఆటగాడు చిత్రాల్లో నటించారు. ఆమె శివాజీ గణేశన్తో కలిసి సందిప్పు, కావరిమాన్ మరియు శ్రీలంకలో చిత్రీకరించబడిన క్రో ప్రొడక్షన్ పైలట్ ప్రేమ్నాథ్లో నటించారు.
శ్రీదేవి కన్నడలో భక్త కుంబర పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బాలనటిగా అరంగేట్రం చేశారు. కన్నడలో బాలనటిగా ఇతర చిత్రాల్లో బాలభారతం, యశోద కృష్ణ ఉన్నాయి. శ్రీదేవి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సోల్వా సావన్ హిందీ చిత్రంలో హీరోయిన్గా సినీ రంగ ప్రవేశం చేశారు. నాలుగేళ్ల తర్వాత హిమ్మత్ వాలా ఊరికి మొనగాడు సినిమాకి రీమేక్ జితేంద్ర సరసన నటించారు. అది పంతొమ్మిది వందల ఎనభై మూడులో రిలీజ్ అయింది. ఆ సంవత్సరం అత్యధిక వసూళ్లు సాధించిన హిందీ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. జితేంద్రతో శ్రీదేవి జంటగా పదహారు సినిమాలు చేశారు. వాటిలో హిమ్మత్ వాలా, జానీ దోస్త్, జస్టిస్ చౌదరి, మవాలి, ఆక్మలాండ్, తోఫా, బలిదాన్, ఔలాద్, సుహాగన్, ఘర్ సంసార్, ధర్మ్ అధికారి, సోనే పే సుహాగా విజయవంతమయ్యాయి మరియు ఆగ్ ఔర్ షోలా, హిమ్మత్ ఔర్ మెహనత్, సర్ఫరోష్ ఫ్లాప్ అయ్యాయి. నయా కదమ్, మక్సద్, మాస్టర్ జీ మరియు నజరానా వంటి చిత్రాల్లో నటుడు రాజేష్ ఖన్నాతో శ్రీదేవి విజయవంతమైన జంటగా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాగీనా అనే స్నేక్ ఫ్యాంటసీ చిత్రం వచ్చింది. ఇందులో శ్రీదేవి ఆకారాన్ని మార్చే మహిళగా నటించారు. ఈ చిత్రం ఆ సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ చిత్రంగా నిలిచింది. బాక్సాఫీస్ ఇండియా శ్రీదేవి మొదటిలో నిలిచారు. శ్రీదేవి అనిల్ కపూర్ సరసన సైన్స్ ఫిక్షన్ చిత్రం మిస్టర్ ఇండియా, ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో క్రైమ్ జర్నలిస్ట్గా నటించడం ద్వారా సూపర్ హిట్ అందుకున్నారు. శ్రీదేవి ఈ చిత్రంలో చార్లీ చాప్లిన్ను అనుకరించడం ఆమె చేసిన అత్యంత ఉల్లాసకరమైన చర్య అని టైమ్స్ ఆఫ్ ఇండియా వర్ణించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు మరియు తొంభై నాలుగు మధ్యకాలంలో శ్రీదేవి తన సినిమా షూటింగులకు, సినిమా సెట్స్కు ఎల్లప్పుడూ ఆమె తల్లి రాజేశ్వరి లేదా సోదరి శ్రీలతతో కలిసి ఉండేవారు. సంజయ్ రామస్వామి తన సోదరి శ్రీలతను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వివాహం చేసుకున్నారు. శ్రీదేవి తండ్రి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలో శివకాశి నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు ఆయన తరపున ప్రచారం చేశారు. కానీ చివరిలో ఎన్నికల్లో ఓడిపోయారు. ఆమె తండ్రి పంతొమ్మిది వందల తొంభైలో లంహే షూటింగ్లో ఉండగా గుండెపోటుతో మరణించారు. ఆమె తల్లి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించారు. ఆమె తొంభై ఐదు న్యూయార్క్లోని మెమోరియల్ స్లోన్ కెట్టెరింగ్ క్యాన్సర్ సెంటర్లో బ్రెయిన్ ట్యూమర్పై చేయించుకున్న ఆపరేషన్ బాధపడ్డ సమస్యల ఫలితంగా మరణించాడు. శ్రీదేవి చాలా గోప్యత, వివేకంతో ఉంటారు. చాలా అరుదుగా ఇంటర్వ్యూలు ఇస్తారు. వాటిలో ఎక్కడా తన వ్యక్తిగత జీవితాన్ని గురించి చర్చించరు.
తెలుగులో ఎన్టీఆర్ కథానాయకుడు బయోపిక్లో శ్రీదేవి పాత్రను రకుల్ ప్రీత్ సింగ్ పోషించారు. పదమూడు ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిన శ్రీదేవి పుట్టినరోజు సందర్భంగా మేడమ్ టూ స్పాట్ సింగపూర్ ఆమెకు మైనపు విగ్రహాన్ని అంకితం చేశారు. ఈ విగ్రహం మిస్టర్ ఇండియాలోని హవా హవాయి అనే ఐకానిక్ పాటలో శ్రీదేవి రూపానికి ప్రతిరూపం. ఆమె భర్త నిర్మాత బోనీ కపూర్తో కలిసి ఆమె కుమార్తెలు జాన్వీ కపూర్, ఖుషీ కపూర్ ఈ వేడుకకు హాజరయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో రచయిత్రి మరియు పాత్రికేయురాలైన లలితా అయ్యర్ ఆమెపై జీవిత చరిత్రను రాశారు. రెండు వేల పంతొమ్మిదిలో రచయిత మరియు స్క్రీన్ రైటర్ సత్యార్థ నాయక్ శ్రీదేవి జీవిత చరిత్రను రాశారు. శ్రీదేవికి లభించిన పౌర పురస్కారాలు వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఖుదా గవా సినిమాకి గాను ఆర్డర్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్, రెండు వేల పదమూడులో పద్మశ్రీ, పంతొమ్మిది వందల తొంభైలో స్మితా పాటిల్ మెమోరియల్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే కళా సరస్వతి అవార్డు, రెండు వేల మూడులో లచ్చు మహారాజ్ అవార్డు, రెండు వేల మూడులో వంశీ అంతర్జాతీయ అవార్డు, రెండు వేల మూడులో మామీ అవార్డు, రెండు వేల ఎనిమిదిలో living legend in entertainment award, రెండు వేల తొమ్మిదిలో Cairo international film festival Hindi సినిమాకు అందించిన ప్రత్యేక గౌరవం, రెండు వేల పదమూడులో కేరళ ప్రభుత్వం గౌరవించారు. రెండు వేల పదమూడులో వంద సంవత్సరాల భారతీయ cinema hundred greatest Bollywood stars జరుపుకునే యూకే పోల్లో బాలీవుడ్ మహిళా నటీమణుల్లో నాలుగవ ర్యాంకు సంపాదించారు. రెండు వేల పదమూడులో సిఎన్ఎన్ ఐబిఎన్ పోల్లో India's greatest actors of all టైమ్గా ఎంపికయ్యారు. రెండు వేల పదమూడులో వంద సంవత్సరాల భారతీయ సినిమాకు చేసిన కృషికి గాను భారత రాష్ట్రపతి మెడాలియన్ ఆఫ్ హానర్, రెండు వేల పద్నాలుగులో చెన్నైలోని సత్యభామ విశ్వవిద్యాలయం నుండి స్ఫూర్తిదాయక ఐకాన్ అవార్డు, రెండు వేల పద్దెనిమిదిలో ఏషియన్ అవార్డు, రెండు వేల పద్దెనిమిదిలో international film festival Titan Reginald F Lewis icon award, రెండు వేల పద్దెనిమిదిలో the Asian awards, రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదికి ఏఎన్ఆర్ జాతీయ అవార్డు. రెండు వేల పదమూడులో ఆమె అరవయవ జన్మదినోత్సవం జరుపుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైల కాలంలో శ్రీదేవి, జయప్రద, జయసుధ తెలుగు చలనచిత్ర సీమని ఏలారు. వీరి ముగ్గురు నటించిన చిత్రాలు పలు హిట్స్ సాధించాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం తొమ్మిది పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. చాలా అందమైన నటీమణి పద్మశ్రీ గౌరవంతో సత్కరించారు. అనుకోకుండా మనతో మనం మధ్యలో నుంచి వెళ్ళిపోయారు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం నైన్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.